Hello friends, welcome back to channel. Friends, A P EAPCET two thousand twenty five అనగా A P EAMCET two thousand twenty ఫైవ్కి సంబంధించిన అంటే మనకి ఒక విషయం అయితే మీ అందరికీ తెలుసుకోవాల్సి ఉందన్నమాట. ఏంటి అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. అందుకంటే ముందు ఇంకెవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సో మన కౌన్సిలింగ్ అయితే త్వరలో ఉండబోతుంది, ఫాస్ట్గా మనకైతే కౌన్సిలింగ్ అప్డేట్స్ వస్తూ ఉంటాయి కాబట్టి సో మన ఛానల్లో జెన్యూన్ ఇన్ఫర్మేషన్, ఎలాంటి మెంటర్షిప్స్ లాంటిది తీసుకోకుండా, ఒక్క రూపాయి మీ దగ్గరికి ఏం తీసుకోకుండా నేను ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మీకైతే ప్రొవైడ్ చేస్తూ ఉంటాను కౌన్సిలింగ్ ఇన్ఫర్మేషన్ అంతా. సో దాని కొరకైతే మీరైతే ఫ్రీగా సబ్స్క్రైబ్ అయితే చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఒక ఛానల్ ఉంది, సో దీన్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మనకి ఫ్రీ గైడెన్స్ అయితే ఇస్తారు. మీకు మంచి కాలేజీలో సీట్ రానికైతే నేను చాలా చాలా అయితే ప్రయత్నిస్తాను. ఓకేనా? జెన్యూన్గా అనిపిస్తాను. ఇప్పటివరకు అయితే చూసారు కదా, మీకు షిఫ్ట్ వైజ్ మీకు మీరు ఎగ్జామ్ రాసిన రోజు నుంచి పేపర్ ఎలా వచ్చింది ఏంటి అని చెప్పేసి ఆ డిస్కషన్ దగ్గర నుంచి ఇప్పటి వరకు మనము ఎన్ని వీడియోస్ చేసామో మీకు అందరికీ తెలుసు. ఎంతగానో హెల్ప్ అవుతుందో మన ఛానల్ అనేది కూడా మీకు తెలుసు. సో ఓకేనా? మెంటర్షిప్స్ లాంటిది అట్లాంటిది తీసుకొని మీ దగ్గర డబ్బులు తీసుకొని నేను మోసం చేసేలాగా కాదు. నేను డబ్బులు ఇవ్వ నాకు డబ్బులు ఏమవుదు, కేవలం వీడియో చూసి ఇన్ఫర్మేషన్ తెలుసుకొని మీరు ఇది ఫాలో అవ్వండి అని చెప్పేసి నేను ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇస్తూ ఉంటాను. సో దాని కొరకన్నా మీకు జెన్యూన్ అనిపిస్తే షేర్ చేయండి అండ్ లైక్ అయితే డెఫినెట్గా చేయండి. లైక్ చేసి ఏమవుతుందంటే యూట్యూబ్ అనేది వేరే వాళ్ళకి రికమెండ్ చేస్తుంది అనమాట. సో అది కూడా బెనిఫిట్గానే ఉంటుంది మనకి. ఓకేనా? So that's okay. Without wasting time let's be no topic friends. So friends, మనం ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ యొక్క వెబ్సైట్ అనేది ఎంపీసీ వాళ్ళకి మొత్తంగా చూసుకున్నట్టయితే కౌన్సిలింగ్ అనేది ఇందులో జరుగుతుందన్నమాట. ఈ యొక్క వెబ్సైట్లో మనకి కౌన్సిలింగ్ అనేది ఉంటుంది. ఈ యొక్క వెబ్సైట్ వచ్చేసి ఇది లాస్ట్ ఇయర్కి సంబంధించింది, ఇంకా ఈ ఇయర్కి టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్కి సంబంధించింది ఇంకా ఓపెన్ అవ్వలేదు. సో అవుతుంది, దానికి సంబంధించిన వివరాలు కూడా ఆల్రెడీ రన్ అవుతున్నాయంట. సో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే మనకి ఈ మంత్ ఎండింగ్ వరకు అంటే ట్వంటీ ట్వంటీ ఫిఫ్త్ వరకు అయితే మనకి ఈ యొక్క వెబ్సైట్ అయితే ఆల్మోస్ట్గా రెడీ అయిపోతుంది అనమాట. సో ఈ యొక్క దాంట్లోనే మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంపార్టెంట్ డేట్స్ అయితే ఉంటాయన్నమాట. ఇక్కడ ఇన్ఫర్మేషన్ బులెటిన్ అండ్ డౌన్లోడ్స్ అని చెప్పేసి వస్తుంది. ఇక్కడ ఫామ్స్ అని చెప్పేసి ఈ విధంగా మనకి అప్డేట్స్ అయితే కనిపిస్తూ ఉంటాయి అనమాట. ఇక్కడ ఇంపార్టెంట్ డేట్స్ అంటే కౌన్సిలింగ్ యొక్క ఇంపార్టెంట్ డేట్స్ అవన్నీ అయితే కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ మనకి ఇన్ఫర్మేషన్ ఏదైతే కావాలో ఆ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే ఈ యొక్క ఈ యొక్క బులెటిన్లో ఉంటుందన్నమాట. So that's okay. But ఈ వీడియోలో మనం చెప్పదలుచుకుంది ఏంటి అంటే, ఒకటి colleges ఎక్కడ ఉంటాయి అంటే colleges యొక్క పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం అనమాట. సో ఓకే అన్న వేరే వేరే వెబ్సైట్లు ఉన్నాయి, ఆ వెబ్సైట్లో మేము తెలుసుకుంటాం, మాకు అవసరం లేదు అని చెప్పేసి అనుకునే వాళ్ళు చాలా పొరపాటు అయితే పడతారు. ఎందుకంటే కొన్ని కాలేజెస్కి ఆమోదం అయితే ఉండదన్నమాట, గవర్నమెంట్ యొక్క ప్రభుత్వ యొక్క ఆమోదం అయితే చెంది ఉండదు కొన్ని colleges. సో అటువంటి colleges యొక్క నేమ్స్ అయితే ఇందులో ఉండవు ఈ యొక్క వెబ్సైట్లో. ఈ యొక్క వెబ్సైట్లో ఆ యొక్క నేమ్స్ ఉన్నాయి అని అని అంటే ఆ యొక్క కాలేజ్ అనేది అన్ని పర్మిషన్స్ చేకూర్చుకొని కరెక్ట్గా ఉన్నటువంటి కాలేజ్ అనమాట. సో దాని కొరకి మీరు మీకు ఏదైతే కాలేజ్ కావాలో, సో ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ బ్రాంచ్, మీకు సిఎస్సి కావాలా, సిఎస్ఎం కావాలా, లేదంటే సిఐవి కావాలా, ట్రిపుల్ ఈ కావాలా, సో మెకానికల్లో కావాలా, లేదా అంటే ఎలక్ట్రానిక్ అండ్ కమ్యూనికేషన్లో కావాలా, సో దేంట్లో కావాలనుకున్నా కానీ సో మీరు ఈ యొక్క వెబ్సైట్లోకి వచ్చేసి ఇన్ఫర్మేషన్ బులెటిన్ అని చెప్పేసి ఉంది కదా, సో ఇది పైనకి స్క్రోల్ చేయండి. పైనకి స్క్రోల్ చేసి మనకి ఇక్కడ చిన్నగా చేస్తే ఇక్కడ ఇన్స్టిట్యూట్ యొక్క profile and list of colleges and courses అని చెప్పేసి వస్తుందన్నమాట. మీరు వచ్చేసి ఇక్కడ ఇన్స్టిట్యూట్ యొక్క ప్రొఫైల్ అనే దానిపై క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా రావటం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఈ విధంగా రా రావటం అయితే జరుగుతుంది. మనకి మొత్తంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి colleges అండ్ టైప్స్, ఆ యొక్క కో ఎడ్యుకేషన్, ఆ యొక్క colleges యొక్క ఫీ స్ట్రక్చర్, ఆ యొక్క కాలేజెస్కి హాస్టల్ ఫెసిలిటీ ఉందా లేదా, అండ్ బాయ్స్కి గర్ల్స్కి సెపరేట్గా హాస్టల్ ఫెసిలిటీ ఉందా లేదా అని చెప్పేసి ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. టోటల్గా త్రీ ట్వంటీ ఎంట్రీస్ అంటే త్రీ ట్వంటీ ఎంట్రీస్ అయితే ఉన్నాయన్నమాట ఈ యొక్క దాంట్లో. సో మీరు క్లియర్ కట్గా తెలుసుకోవాల్సి ఉంటుంది. అండ్ మరొక బెనిఫిట్ ఏంటంటే మనకి డిస్టిక్ వారీగా ఏ డిస్టిక్లో ఉంది ఏంటి అనేది కూడా మనకి తెలుస్తుంది అనమాట. సో ఈ విధంగా ఉంటుంది. సో మీరు ఇక్కడ చూసుకోండి. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ ఓకే, నాకు వచ్చేసి ఈ యొక్క ఒక కాలేజ్ కాలేజ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ ఫస్ట్ వచ్చి చూసుకున్నట్లయితే A B R college of engineering and technology ఉంది. సో నార్మల్గా తీసుకున్నాం, లేదంటే అందరికీ తెలుసు Aditya college of engineering and technology ఉంది. ఓకేనా. సో ఇది వచ్చేసి దీని యొక్క ఇన్స్టిట్యూట్ యొక్క కోడ్ కోడ్ వచ్చేసి ఏసీఈటి అని చెప్పేసి ఉంది. సో పెద్దపురంలో ఉంది, ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్. అండ్ అదేవిధంగా ఇది వచ్చేసి ఏ రీజన్ కిందకి వస్తుంది. సో అఫిల్ మనకు వచ్చేసి ఆబ్వియస్గా ఏయూ రీజన్ కిందకి వచ్చి వస్తుంది. ప్రైవేట్ టైప్ అంటే ప్రైవేట్ గవర్నమెంట్ అని చెప్పేసి వస్తుంది. So private and co education. ఓకేనా. దీని గురించి పూర్తిగా తెలుసుకోవాలి అని చెప్పేసి అనుకుంటే ఈ యొక్క ఈ యొక్క కోడ్ కోడ్ ఉంది కదా ఏసీఈటీ అని చెప్పేసి దీనిపై ట్యాప్ చేయండి. ట్యాప్ చేస్తే మనకి ఫుల్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది ఆ యొక్క ఇన్స్టిట్యూట్ గురించి. ఓకేనా. సో దీంట్లో వచ్చేసి ఇది ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేశారు, so hostel facility, hostel availability ఎలా ఉంది. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి హాస్టల్ అవైలబిలిటీ బాయ్స్ అండ్ గర్ల్స్కి కూడా ఉందన్నమాట. ఫస్ట్ మనం చూడాల్సింది ఇదే అనమాట. ఎందుకంటే సేఫ్గా మనం చదువుకోగలుగుతామా లేదంటే అమ్మాయిలకి కొంచెం అయితే సేఫ్టీ ముఖ్యం కాబట్టి అందుకొరకు మీరు చూసుకోండి. సో బాయ్స్ కూడా కొందరు ఇంట్రెస్ట్ అయితే ఉంటారనమాట ఆ యొక్క కాలేజ్ పైన. సో దానికి వచ్చేసి ఏ బ్రాంచెస్కి ఇందులో సీట్స్ అయితే ఉంటాయి అని చెప్పేసి కూడా మనం క్లియర్ కట్గా ఇక్కడ కిందకి స్క్రోల్ చేసి చూసుకోవచ్చు. ఓకేనా. సో మనకి civil engineering, computer science and engineering, data science వచ్చేసి మనకు ఉంది, సిఎస్సి ఉంది, సిఎస్ఎం ఉంది, అండ్ ఈసీఈ ఉంది, ట్రిపుల్ ఈ ఉంది, ఐఎన్ఎఫ్ ఉంది, అండ్ మెకానికల్ కూడా ఉందన్నమాట. సో ఈ విధంగా ఉంది. ఆ యొక్క ఇంటెక్ ఎన్ని సీట్స్ తీసుకుంటారు కన్వీనర్ కోటాలో, అంటే గవర్నమెంట్ కోటా కింద ఎన్ని సీట్స్ తీసుకుంటారు అనేది కూడా మనకి ఇక్కడ క్లియర్ కట్గా వాళ్ళు డేటా ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ సిఎస్సికి చూసుకున్నట్టయితే మనకి ఫోర్ ఎయిటీ సీట్స్ అయితే తీసుకుంటారు. సో పేరుగాంచినటువంటి ఇన్స్టిట్యూట్ అనమాట. సో ఈ విధంగా ఉంటుంది. సో మీరు ఇలాంటి టెక్నికల్ కోర్సెస్ ఎన్నో ఉన్నాయి కాబట్టి సో మీరు ఈ విధంగా ఫుల్ డీటెయిల్గా మీరు తెలుసుకోవాలి. సో అండ్ మరొక విషయం ఏంటంటే ఇక్కడ కిందకి చూసుకున్నట్లయితే మీరు ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీ ఓయూ అంటే ఏయూ అంటే ఆంధ్ర యూనివర్సిటీ, ఎస్వియు అంటే మనకు తెలుసు. సో ఎన్ఏ అంటే not applicable, RL అంటే ఈ రీజన్, సిఓఈడి అంటే కో ఎడ్యుకేషన్, జిఓఈ అంటే గవర్నమెంట్, పీవీటీ అంటే ప్రైవేట్. సో అందరికీ తెలుసుకోవాల్సిన విషయం అనమాట ఇది. సో నార్మల్గా తెలియదు చాలామందికి. సో ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా. సో ఈ విధంగా మీకు ఏ కాలేజ్ పేరు, ఏ కాలేజ్ గురించి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ కావాలో ఇందులో అయితే మీకు ఉంటుంది ఉంటుంది. సో లేదు అని నేను సెర్చ్ చేస్తాను అని చెప్పేసి అనుకుంటే ఇక్కడ మీరు ఈ యొక్క సెర్చ్ బాక్స్లో క్లియర్ కట్గా మీరు సెర్చ్ చేసుకొని చూసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇది వచ్చేసి మీకు చాలా చాలా హెల్ప్ అవుతుంది. సో ఇప్పుడు ఈ యొక్క ఓల్డ్ colleges లిస్ట్ అయితే ఈ విధంగా ఉంది. అండ్ నెక్స్ట్ మళ్ళీ మనకి ఇప్పుడు ఓల్డ్ కాలేజ్ కాదు, ఓల్డ్ వెబ్సైట్ యొక్క లిస్ట్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. మీరు list of courses and list of colleges కూడా చూసుకోవచ్చు. ఇది పూర్తిగా ఎంపీసీ వాళ్ళకి సంబంధించింది. సో బైపీసీ వాళ్ళకి సంబంధించింది కూడా సేమ్ ఇదే అదే విధంగా ఉంటుంది. దానికి సంబంధించినటువంటి వెబ్సైట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. నేను మీకు అది కూడా చూపిస్తాను. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఇది బైపీసీకి సంబంధించిన వెబ్సైట్ అనమాట. సేమ్ సేమ్ బట్ డిఫరెంట్ అయితే ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది మనకి బైపీసీకి అంటే మొత్తంగా ఫార్మసీకి సంబంధించినటువంటిది అనమాట. దీనికి సంబంధించినటువంటి ఇన్స్టిట్యూట్ యొక్క ప్రొఫైల్స్ కూడా ఉంటుంది. దీనిపై క్లిక్ చేసేసి మీరైతే ఆ యొక్క ఇన్స్టిట్యూట్ యొక్క ప్రొఫైల్ అయితే చూసుకోవచ్చు. So pharm D B pharmacy చేయడానికైతే మీకైతే ఈ యొక్క వెబ్సైట్లోనే అన్ని ఇన్ఫర్మేషన్స్ అయితే వస్తాయి. సో సేమ్ ఇందాక చూసినటువంటిగా అయితే కాలేజ్ ఆఫ్ ఫార్మసీ ఉంది కదా, దానిపైన క్లిక్ చేసి ఇన్స్టిట్యూట్ యొక్క కోడ్ పైన క్లిక్ చేసి చూద్దాం. చూసిన తర్వాత ఇక్కడ మనం చూసుకున్నట్టయితే రెండు కోర్సెస్ అయితే ఉన్నాయన్నమాట. ఒకటి వచ్చేసి పీడిబి అంటే doctor of pharmacy and P H B అంటే బి ఫార్మసీ. ఈ యొక్క కోర్స్ అయితే చాలా చాలా ఇంపార్టెంట్. మీరు ఎందుకంటే వెబ్ ఆప్షన్స్ ఇచ్చే టైంలో చాలామంది బి ఫార్మసీకి ఇవ్వబోయి ఫార్మ్ డికి ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో ఆ విధంగా కన్ఫ్యూజ్ అవ్వద్దు అంటే మీరు ఈ యొక్క నేమ్స్ తోటి ఫేవరబుల్గా ఉండాలి. సో మీరు మీకు వచ్చేసి మీకు బి ఫార్మసీ చేయాలని ఉంది, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత పీడిబి అంటే బి ఫార్మసీ కావచ్చు అని చెప్పేసి అనుకోండి, అలా ఇచ్చారనుకోండి మళ్ళీ ఇబ్బంది అవుతుంది. ఎలా అంటే మీరు మళ్ళీ కోర్స్ చేంజ్ చేసుకోవాలంటే నెక్స్ట్ ఫేజ్కి వెళ్ళాలి, అలా ఇలా అంత పెద్ద ప్రాబ్లం అవుతుంది. ఓకేనా? సో దాని కోర్సు యొక్క ఫీ స్ట్రక్చర్ కూడా ఈ విధంగా ఉంటుంది. ఎంపీసీ వాళ్ళకు కూడా ఫీ స్ట్రక్చర్ ఉంటుంది. నేను చెప్పడం మర్చి మర్చిపోయాను. ఇలా పక్కకి ఇలా స్క్రోల్ చేస్తాను, అంటే ఇలా పక్కకి స్క్రోల్ చేస్తే మనకి ఆ యొక్క కోర్సుకి ఎంత ఫీ ఉందో కూడా కనిపిస్తూ ఉంటుంది, చూసుకోండి. ఓకేనా? సో పీడిబి అంటే డాక్టర్ ఫార్మసీ అంటే ఫార్మ్ డి అనేసి అంటాం మనము. పిహెచ్బి అంటే బి ఫార్మసీ అనమాట. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మీరైతే ఆ యొక్క ఇన్స్టిట్యూట్ యొక్క ప్రొఫైల్స్ అండ్ ఆ యొక్క ఇన్స్టిట్యూట్ యొక్క డీటెయిల్స్ అయితే క్లియర్ కట్గా మీరు తెలుసుకోవచ్చు. ఆ యొక్క ఫీ స్ట్రక్చర్ ఎంత ఉంది, ఆ యొక్క colleges టైప్ ఏంటి, ప్రైవేటా, సో కన్నడ కోటలో సీట్స్ ఎన్ని ఉన్నాయి, సో అదేవిధంగా ఈ కాలేజ్ ఎక్కడ ఉంది, హాస్టల్ ఫెసిలిటీ కరెక్ట్గా ఉందా, ఓన్లీ బాయ్స్కే ఉందా, ఓన్లీ గర్ల్స్కే ఉందా అనేది క్లియర్ కట్గా మీరు తెలుసుకోవచ్చు ఈ విధంగా. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు హెల్ప్ అయింది అనేసి నేను హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటున్నాను. మీకు కూడా అలా అనిపిస్తే ప్లీజ్ లైక్ అయితే చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ అయితే చేసి ప్లీజ్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసేసుకోండి. ఓకేనా.